హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజు అయితే మేము చికెన్ మసాలా కర్రీ అయితే చేసాము. ఒక అరకిలో చికెన్ తీసుకొచ్చామండి. అది ఎలా చేస్తానో నేను వీడియో చూపిస్తాను. ముందుగా ఆనియన్స్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని కళాయి పెట్టుకొని ఆనియన్స్ వేయించుకోవాలి. చికెన్ శుభ్రంగా ఉప్పు నీళ్ళతో కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి కదా, చికెన్ అయితే వేసుకోవాలి. చూడండి, చికెన్ మొత్తం ఆ నీళ్ళంతా వినికిపోయిన దాకా ఉంచుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని మొత్తం అలాగా కలుపుకోవాలి. చికెన్ అనేది చాలా టేస్ట్గా వస్తుంది. ఇలా చేసి చూడండి మీరు కూడా. చూడండి, కొంచెమే పసుపు వేసుకోండి, కొంచెం ఉప్పు వేసుకోండి. ముక్కలు అనేవి తొందరగా మగ్గుతాయి. నేనైతే ఫస్ట్ స్టార్టింగ్లోనే వేస్తాను, తొందరగా మగ్గుతుంది. మనకి ఆయిల్ కొంచెం పైకి కూడా వస్తుంది. అప్పుడే ముక్క అనేది కొంచెం డ్రై లాగా ఎట్లా వస్తుంది. చూడండి, నేనైతే అట్లా చేశాను. ఇలా సింపుల్గా చేసేసుకోండి మీరు. కూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కారం వేసుకోండి. నేనైతే కారం కొంచెం ఎక్కువ వేసాను, మా పిల్లలు ఎక్కువ కొంచెం తింటారు కదా అని చెప్పేసి చికెన్ కొంచెం కారం ఎక్కువ వేసాను. మనకి ఇది కారం లేనిది కారము, అందుకే సో నేను కొంచెం ఎక్కువ వేసాను. ఇప్పుడు కొంచెం మసాలా వేసుకోండి. మసాలా వేసుకొని పైన కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసుకోండి. చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్ వస్తుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. చూడండి, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Bye friends.